Hello viewers, welcome to Oneindia Telugu. నేను లింగారెడ్డి. సాధారణంగా మన కారు ఎక్కడైనా రోడ్డు మధ్యలో ఆగిపోతే ఏం చేస్తాం? లారీలో ఎక్కించి ఎక్కడికైనా తీసుకెళ్తాం. లేదంటే ఒక లారీ ఆగిపోతే మరో లారీకి అటాచ్ చేసి తీసుకెళ్తాం. ఇవన్నీ అవి అక్కడ స్పాట్లో రిపేర్ కాని పక్షంలో. మరి ఒక ఫ్లైట్ ఆగిపోతే, ఒక ఎయిర్పోర్ట్లో వేరే దేశానికి సంబంధించిన ఫ్లైట్ ఏదన్నా మన దేశంలో వచ్చి ఆగిపోతే మరి ఆ ఫ్లైట్ని ఆ దేశం ఎలా పంపించాలి? ఈ వీడియోలో చూద్దాం. బ్రిటిష్ రాయల్ నేవీకి చెందిన యుద్ధ విమానం F-35B కేరళలోని తిరువనంతపురం ఎయిర్పోర్ట్లో సాంకేతిక కారణాలతో నిలిచిపోయిన విషయం మనందరికీ తెలిసిందే. దాన్ని మరమ్మతులు చేసేందుకు, విమానాన్ని ఎయిర్లిఫ్ట్ చేసేందుకు సన్నాహాలు చేస్తున్నట్లు సంబంధిత వర్గాలు విశ్వసనీయ సమాచారం. ఈ నేపథ్యంలో ఫ్లైట్ జెట్ మరమ్మతులు పనులు చేసేందుకు యూకే నుంచి 24 మంది ఏవియేషన్ ఇంజనీర్ల ప్రత్యేక బృందం ప్రత్యేక పరికరాలతో రాయల్ ఎయిర్ ఫోర్స్ A400M విమానంలో ఆదివారం కేరళ చేరుకున్నట్లు అధికారులు పేర్కొన్నారు. దీంతో మరమ్మతులు చేయడానికి దాన్ని హ్యాంగింగ్కు తగిలించారు. రానున్న రోజుల్లో దీన్ని C-17 global master విమానంలో బ్రిటిష్ తరలించేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్లు వాళ్ళు పేర్కొన్నారు. అవసరమైన అన్ని మరమ్మతులు, భద్రతా తనిఖీలు చేసిన తర్వాత తిరిగి సేవలు ప్రారంభిస్తామని బ్రిటిష్ హై కమిషనర్ అధికారి అయితే తెలిపారు. తద్వారా విమానాల షెడ్యూల్ నిర్వహణకు ఎటువంటి అంతరాయం ఉండదని ఆయన పేర్కొన్నారు. కేరళ విమానాశ్రయంలో ఉన్న ఫైటర్ జెట్ F-35B విమానానికి భారీ భద్రత కల్పించామని, CISF సిబ్బంది కాపలాగా ఉన్నారని అధికారులు అయితే వెల్లడించడం జరిగింది. గత నెలలో ఇండో యూకే నేవీ విన్యాసాల్లో పాల్గొనేందుకు ఈ F-35B విమానం భారతదేశానికి అయితే రావడం జరిగింది. అయితే జూన్ 14వ తేదీ ఇది తిరుగు ప్రయాణమైంది. అయితే ఆ రోజు అర్ధరాత్రి దాటిన తర్వాత తిరువనంతపురం ఎయిర్పోర్ట్లో దీన్ని ఎమర్జెన్సీ ల్యాండింగ్ చేశారు. తొలుత ప్రతికూల వాతావరణ పరిస్థితులు, ఇంధన కొరత అని భావించారు. కానీ దీన్ని క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత ఫైటర్ జెట్లో ఇంజనీరింగ్ సమస్య ఉన్నట్లు అధికారులు అయితే గుర్తించడం జరిగింది. వెంటనే యూకే అధికారులకు దీని గురించి సమాచారం కూడా ఇచ్చారు. దీన్ని మరమ్మతులు చేయడానికి అదే రోజు రాత్రి AW101 Merlin హెలికాప్టర్లో నిపుణులు అయితే రావడం జరిగింది. మరమ్మతులు నిర్వహించిన విమానం మొరాయించడంతో అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ ఫైటర్ జెట్ తిరువనంతపురం ఎయిర్పోర్ట్లోనే ఉంది. అయితే ప్రస్తుతం వచ్చిన 24 మంది ఇంజనీర్ల బృందం దీన్ని క్షుణ్ణంగా పరిశీలించి రిపేర్లు చేసిన తర్వాత కూడా ఇది స్టార్ట్ కాకపోతే దీన్ని ఒక ఫ్లైట్లో నుంచి మరో ఫ్లైట్లోకి దీన్ని ఎక్కించి దాన్ని ఎయిర్ లిఫ్ట్ చేసి బ్రిటిష్కి తీసుకువెళ్ళడం అయితే జరుగుతుంది. సో ఇది రిపేర్ అవుతుందా లేదంటే ఆకాశంలో ఒక ఫ్లైట్ మరో ఫ్లైట్ని హ్యాంగ్ చేసుకుని లండన్ వెళ్ళబోతుందా అనేది మరికొన్ని రోజుల్లో తేలబోతుంది.
അവിടെ കേട്ടാ.